Hi friends, J G D truck travel, welcome to back my channel. Friends, Ahmednagar నుంచి ముంబైకి బయలుదేరినాను. నైట్ అన్లోడ్ అయిపోయింది వన్ ఓ క్లాక్కి. ఇప్పుడు Ahmednagar నుంచి ముంబైకి స్టార్ట్ అయ్యాను అనమాట. ఇది ఫ్రెండ్స్ సిమెంట్ రోడ్, ఇదంతా కొత్త రోడ్ వేసి అంటున్నారు. సిమెంట్ రోడ్డు స్ట్రైట్ ఒకటే రోడ్, ఇక రెండు వందల ఎనభై కిలోమీటర్లు ఉంది. ఫ్రెండ్స్ రోడ్ కొద్దిగా సూపర్గా ఉంది, బాగానే పోతుంది బండి, నీట్గా ఉంది రోడ్. కొత్త రోడ్ అనుకుంటా కానీ మంచిగా ఉంది. సజ్జలు ఎక్కువ వ్యవసాయమే ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ కూడా, అంతా వ్యవసాయం. మహారాష్ట్ర ఎక్కువ మోస్ట్లీ వ్యవసాయం మీద ఆధారపడి ఉంటారు. ఇండస్ట్రీస్ ఉన్నాయి కానీ వాళ్ళకు ఊర్లలో ఇండస్ట్రీలు ఉండవు కదా, సిటీలలోనే ఉంటాయి. ఊర్లలో మొత్తం ఈ మిల్లెట్స్ ఇవే మిల్లెట్ పంటలు. చిన్న టోల్ గేట్ ఇది, ఫార్టీ ఫైవ్ రూపీస్ ఏమో డిడక్ట్ అవుతుంది ఫాస్టాగ్లో. రిటర్న్ అంటే ఫ్రంట్ అండ్ బ్యాక్ వెళ్తే, రిటర్న్ ట్రిప్ వెళ్తే డెబ్బై రూపాయలు కట్ అవుతుంది అంతే. కొన్ని చోట్ల డాంబర్ రోడ్డు, కొన్ని చోట్ల సిమెంట్ రోడ్డు, కొన్ని చోట్ల డాంబర్ రోడ్డు అట్లా వస్తుంది ఫ్రెండ్స్. రోడ్డు కన్స్ట్రక్షన్ చేస్తున్నట్టున్నారు అందుకే. ఈ డీజే వెహికల్ చూడండి, ఇది అవి ఇప్పుడు వెళ్ళింది డీజే వెహికల్. నేచురల్గా చాలా బాగుంది ఫ్రెండ్స్ ఈ ఈ ప్లేస్ అంతా. చూడండి ఎట్లా ఉంది, టోటల్లీ నేచురల్.
ఇది చూడండి ఫ్రెండ్స్, వాగు యాక్చువల్లీ చెక్ డ్యామ్ అనమాట ఇది. టెంపుల్ చూడండి ఎంత ఎంత మంచిగా ఉందో. పక్కనే ఎగ్జాక్ట్లీ శివుడు ఆలయం అనుకుంటా. చూడండి ఎంత బాగుందో శివాలయం మహారాష్ట్రలో. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్ టెంపుల్ ఇది. చూడండి ఎట్లా ఎగురుతుందో ఫ్లాగ్. లొకేషన్లు, వ్యూస్, కొండలు గుట్టలు ఉండే ప్రాంతం అంతా ఫ్రెండ్స్ ఇది. కొండలు ఎక్కువ మట్టుకి కొండలు గుట్టలు చాలా వరకు చూడండి. ఇది ఎట్లా చూడండి న్యాచురల్గా. రోడ్ కూడా బాగానే ఉంది, స్మార్ట్గా ఉంది చూడండి. రోడ్ చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉందో.
వర్షం స్టార్ట్ అవుతున్నట్టుంది ఉంది చూడండి ఫ్రెండ్స్. అంతా నేచురల్గా చిన్న విలేజ్లే, రోడ్తో రోడ్లలో ఉండే విలేజ్లే. అప్పటి కాలం మర్రి చెట్లు పాతయి. ఇది Ahmednagar to Mumbai కళ్యాణ్కి వెళ్ళే రోడ్ అనమాట. చూడండి ఫ్రెండ్స్, పూణే వచ్చేసి నూట పదిహేను, కళ్యాణ్ వచ్చేసి నూట అరవై, నాసిక్ వచ్చేసి నూట నలభై రెండు. ఇదే రోడ్ వెళ్తుంది అనమాట. మూడు సిటీలకు ఒకటే రోడ్ వెళ్తుంది. చాలా మందికి రోడ్ కన్ఫ్యూజ్ ఉంటారు కదా, వాళ్ళకి క్లియర్గా బోర్డులు ఉంటాయి. ఎంత డౌన్ ఫ్రెండ్స్.
ఇది చూడండి ఫ్రెండ్స్, అంతా కొండనే, ఘాటు. టమాటాలు సేల్ కానట్టున్నాయి, తీసుకొచ్చి బోర్లు వేసారు. ఇక్కడ నీళ్ళు పోయి పోయి అట్లా అయిపోయింది అది. పైనుంచి నీళ్ళు వచ్చినట్టున్నాయి ఫ్రెండ్స్, మన వర్షాలే. ఇంకా కొండల్లోంచి ఎట్లా ఊరుతున్నాయి చూడండి నీళ్ళు, రాళ్ళలోంచి. ఇదే వాటర్ కనిపిస్తున్నది ఆ కొండల మీద. ఇక్కడ అంతా కాషాయం ఎక్కువ కనిపిస్తుంది ఫ్రెండ్స్. రోడ్లు క్లియర్గా ఉంటాయి ఫ్రెండ్స్, రోడ్లు ఏ ఇబ్బంది ఉండదు. మీరు నన్ను ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎలాంటి ప్రాబ్లం ఉండదు రోడ్లకి. నేను వెళ్ళిన రూట్లు మొత్తం చెప్తాను మీకు. చిన్న సిటీ వచ్చింది ఫ్రెండ్స్ ఈ రోడ్లో.
దీని తర్వాత మనకి ఘాట్ సెక్షన్ వస్తుంది, ఫారెస్ట్ లాగా వచ్చి ఘాట్ సెక్షన్ వస్తుంది. R T C bus bus stand. ఇప్పటిదాకా బండి రైట్ టర్న్ తీసుకుంది కదా, అది నాసిక్. లెఫ్ట్ తీసుకుంటే పూణే, స్ట్రైట్గా వెళ్ళిపోతే ముంబై వెళ్ళిపోతాం. ఈ మూడు రోడ్లు ఇక్కడే కలుస్తాయి అనమాట. చూడండి ఇక్కడ బోర్డు చూపిస్తుంది, రైట్ తీసుకుంటే నాసిక్, లెఫ్ట్ తీసుకుంటే పూణే, స్ట్రైట్గా వెళ్ళిపోతే ముంబై. చిన్న సిటీ ఫ్రెండ్స్ ఇది. ఫ్రెండ్స్ ఈ లొకేషన్ చూడండి ఎంత బాగుందో. వాతావరణం చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉంది ఇక్కడ అంతా నేచురల్, అదంతా కొండలు, కొండల్లో మంచు, చిన్నగా వర్షం పడుతుంది. నేను ఘాట్ చెప్పాను కదా ఫ్రెండ్స్, అది ఘాట్ ఎంట్రీ ఎంట్రీ అనమాట. అందుకే వాతావరణం ఇంత చల్లగా అయిపోయింది.
ఇది జోగా డ్యామ్ అంట ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్నది పక్కన రైట్ సైడ్లో. ఈ కొండలు ప్రాంతం, గుట్టలు ఇవన్నీ క్లోజ్ టోటల్లీ జోగా డ్యామ్ దగ్గర వస్తాయి. ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మోర్ వీడియోస్తో మేము ముందుంటా. ఇది పార్ట్ వన్నే, పార్ట్ టూ తీసుకొస్తాను. అది ఇంకా అడ్వెంచర్ ఉంటుంది ఫ్రెండ్స్, చూడండి. జై హింద్, జై డ్రైవర్.